హాయ్ అండి, మళ్ళీ ఒక మినీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. చప్పుడు అయ్యేసరికి లేచి చూస్తోంది.
బ్రౌనీ బ్రౌనీ ఏమైంది? అయిందా? బ్రౌనీ ఓపిక వచ్చిందా కాస్త? బ్రౌనీ బ్రౌనీ ఇక్కడ చూడు, ఇటు చూడు బ్రౌనీ, బ్రౌనీ ఇటు చూడు. పాలు తాగుతావా? కొంచెం తాగుతావా? వద్దా? కొంచెం పాలు తాగుతావా?
చూసారు కదా, చాలా డల్ అయిపోయిందండి. అసలు రోజు వెనకాల వెనకాల తిరుగుతూ ఉంటుంది కదా, అలా పడుకొని ఉంటే మాకైతే అస్సలు నచ్చలేదు. ఎందుకో పాలు కూడా తాగలేదు. ఉదయం పాలు పోస్తే ముందు రోజు వామిటింగ్ చేసుకుంది నైట్, చాలా ఇబ్బంది పడింది. పాటీకి బయటికి వెళ్తుంది కదా, వెళ్ళినప్పుడు ఏం తినొచ్చిందో ఏమో, చాలా అవస్థ పడిపోయిందండి. పిల్లలు కూడా చాలా ప్యాంపర్ చేశారు దాన్ని, అస్సలు హుషారుగా లేదు. అమ్మా అది అలా పడుకొని ఉంటే చూడబుద్ధి కావట్లేదమ్మా అని చెప్పి పిల్లలు చాలా ఫీల్ అయ్యారు. అప్పుడు నేను పిల్లలకి ఒక మాట చెప్పానండి, జంతువులైనా మనుషులమైనా ఒక్క నాలుక ఒక్కటి అదుపులో పెట్టుకున్నామంటే ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు, మనసును ప్రశాంతంగా ఉంచుకోవచ్చు నాన్న అని చెప్పాను. వీడియో విషయానికి వస్తే ఫ్యాన్సీ షాప్కి వెళ్ళి చాలా కాలం అయింది. ఇంకా వెళ్ళి నాకు కావాల్సిన కొన్ని వస్తువులు ఏవో తీసుకొని రిటర్న్ ఇంటికి వస్తున్నామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.